దివాళీకి తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెండు రకాల స్వీట్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తిరిగి గోధుమ పిండితో బాదుషాలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే బాదుషాల్ని తయారు చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. బౌల్లోనికి కప్పు గోధుమ పిండి, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పిండికి పట్టేట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఇలా ముద్ద చుడితే ముద్దలా రావాలి. మీకు గనక రాకపోతే కనుక కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో నూనె బటర్నైనా వాడుకోవచ్చు. నెయ్యి అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ వేళ్లతో నెమ్మదిగా కలుపుకోవాలి. పిండిని గట్టిగా ప్రెస్ చేయకుండా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు పంచదార వేసి హాఫ్ కప్పు వాటర్ పోసుకుని పంచదారని కరిగించుకోవాలి. కప్పు గోధుమ పిండికి కప్పు పంచదార అయితే సరిపోతుంది. పంచదార ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు పాకాన్ని మరిగించుకోవాలి. ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో పంచదారని కూడా తీసుకోవాలి. పాకం అనేది మరిగిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మీకు కనుక ఫుడ్ కలర్ ఇష్టమైతే స్కిప్ చేసేవచ్చు. పాకం అనేది ఇలా పట్టుకుని చూస్తే చేతికి జిగురులా అంటుకోవాలి. మరీ తీగ పాకం అవసరం లేదు, చేతికి ఇలా జిగురులా అంటుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్ని ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే కనుక సరిపోతుంది. ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని చేతి మధ్యలోకి గట్టిగా ప్రెస్ చేసి ఇలా చిన్నగా ఒత్తుకున్న తర్వాత మధ్యలోనికి ప్రెస్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాదుషాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా వాడుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా పిండి మొత్తాన్ని బాదుషాలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకుని నూనె గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. నూనె గోరువెచ్చగా అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలు వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లోనే పెట్టుకుని ఈ బాదుషాల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాదుషాలు వేసిన తర్వాత ఒక నాలుగైదు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. అవి వాటంతకవే పైకి వచ్చేస్తాయి. ఇలా బాదుషాలన్నీ పైకి వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే పైకి కలర్ వచ్చేస్తే కానీ లోపల అనేది పచ్చి పచ్చిగా పిండిలా ఉంటుంది. టేస్ట్ అనేది అస్సలు బాగోదు. రెండు వైపులా టర్న్ చేస్తూ ఇవి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా టేస్ట్ అనేది బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా గోధుమ పిండితో బాదుషాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకం వేసుకోవాలి. పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి. మీ గనక పాకం అనేది చల్లగైతే స్టవ్ మీద పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకుంటే సరిపోతుంది. బాదుషాలన్నీ ఒకవైపు పాకం తెచ్చుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇలా రెండు వైపులా పాకం అనేది మంచిగా పీల్చుకుంటుంది. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఒక జాలిగట్లో తీసేసుకుంటే ఎగస్ట్రా పాకం ఉంటే కిందకు వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా గోధుమ పిండితో బాదుషాలు రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా ట్రై చేయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా ఎవరైనా సరే తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. షాపులో కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా బాదుషాల్ని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈజీగా టేస్టీగా రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బండిలోకి కప్పు ఉప్మా రవ్వ వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుంటూ ఒక నాలుగైదు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే రవ్వ అనేది మాడిపోతుంది. రవ్వ ఫ్రై అయ్యేలోపు పచ్చి కొబ్బరి పైన బ్లాక్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే అది బరకగా మిక్సీ అవుతుంది. లేదంటే కనుక ఒకేసారి మిక్సీ పడితే దానిలో పాలు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇలా బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. రవ్వ అనేది ఇలా ఫ్రై అవుతుంది కదా, మీరు కావాలంటే మధ్య మధ్య వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ రవ్వని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రవ్వ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రవ్వ అనేది ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి మరో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుంటూ పచ్చివాసన పోయి లైట్గా కలర్ మారేంత వరకు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్ కొబ్బరి అయితే సరిపోతుంది. మీరు కావాలంటే కొబ్బరి అనేది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి అనేది లైట్ కలర్ మారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోనికి కప్పు పంచదార ఒక నాలుగైదు ఇలా చేసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోనికి మనం వేయించి పెట్టుకున్న రవ్వ, అలాగే కొబ్బరి, తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు గోరువెచ్చని పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి పోయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే పాలన్నీ ఒకేసారి పోతే కనుక ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి వేసాం కాబట్టి పాలు ఎక్కువైపోయి మరీ పలచగా అయిపోతాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పాలను పీల్చుకుని రవ్వ అనేది మెత్తపడి అప్పుడు రవ్వ ఉండలు అనేవి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకుని మనకి కావాల్సిన సైజులో ఉండలా చుట్టుకోవడమే. మీకు కనుక ఉండ చుట్టేటప్పుడు ఉండ రాకపోతే కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ రవ్వ ఉండల్ని తయారు చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా పాకం పట్టే పని లేకుండా రవ్వ ఉండల్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇస్తే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కప్పు ఉప్మా రవ్వకి కప్పు పంచదార అయితే సరిపోతుంది. మీరు కనుక స్వీట్ తక్కువ తినేటట్లయితే కనుక కొద్దిగా పంచదారని తగ్గించుకుంటే సరిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. రవ్వ ఉండలు అనేది చాలా చాలా టేస్టీగా జ్యూసీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం పది నుంచి
తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా చేసుకునే నాలుగు రకాల పిండి వంటలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం రెండు మూడు నెలల వరకు నిలువ ఉంటాయి. పండగకి తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ఎవరైనా సరే తయారు చేసుకోవచ్చు.